ఇదేనండి గణపతికి ప్రీతికరమైన అసలు సిసలైన ఒరిజినల్ గరిక అంటే. ఈ విధంగా గరిక అనేది వరి పొలాల మడుల పైన ఎక్కువగా ఉంటుంది. చాలా చోట్ల అందుబాటులోనే విరివిగానే ఈ గరిక చాలా చోట్ల లభిస్తూ ఉంటుంది. పంట పొలాల్లో, చేలల్లో, వరి పొలాల్లో ఈ గరికని చిన్న చిన్న కట్టలుగా కట్టి శుభ్రం చేసి గణపతికి మాల వేస్తే విఘ్నాలని తొలగించి అనుగ్రహిస్తారు. ఇరవై ఒకటి ఏకవింశతి పత్రాల్లో ఈ గరిక కూడా ఒకటి అన్నమాట. ఇది ఒరిజినల్ గరిక.